హాయ్ అండి.
నమస్తే అండి.
చైతన్య గారు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను, మీరు బాగున్నారా?
బాగున్నానండి. అంటే మీరు ఇక్కడ సైట్కి తీసుకొచ్చారు కదా, సైట్ లొకేషన్ హైలైట్స్ ఏంటండి అసలు?
మనకి ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం వల్ల ఏంటంటే మనకు ఒక జస్ట్ 2 to 3 kilometres back వెళ్తే remeshwaram temple వస్తుంది, ఒక 600 years old. అలాగే మనకి ఒక 20 కిలోమీటర్స్ బ్యాక్ వెళ్తే kothur వస్తుంది. అలా కొంచెం ముందుకు వెళ్తే జడ్చర్ల వస్తుంది. జడ్చర్లలో మనకి మీరు అక్కడ కనిపిస్తుంది కదా, కొంచెం మీరు వచ్చి చూడండి, అక్కడ చాలా చాలా ఫార్లో కనిపిస్తుంది. అది పోలేపల్లి సిజ్ అని చెప్పేసి చాలా సారీ, ఎస్ ఎస్ అవేనండి.
ఈ కనిపించేదేనా అండి ఇవన్నీ? ఈ కనిపించేది ఏంటి అవన్నీ సెజ్జా?
అంటే మీకు కొంచెం దూరంలో కనిపిస్తుంది.
ఎస్, పోలేపల్లి సిజ్ అని.
చాలా దూరంలో సిజ్ అన్నమాట. పోలేపల్లి సిజ్ అని చెప్పేసి పోలేపల్లి అనేది ఒక విలేజ్ ఒకటి ఉంది, అక్కడ సిజ్ అన్నమాట. దగ్గర దగ్గర 8 to 10 companies ఉన్నాయి. అంటే 8 to 10 companies ఎలా అంటే ఆర్బిందో కావచ్చు, హెక్ట్రా కావచ్చు, ఇలాంటి రకాల రకాలు ఉన్నాయి.
ఓకే. దానివల్ల ఏం పొల్యూషన్ అని ఏం ఎఫెక్ట్స్ ఉండవా?
లేదండి, చాలా మంది పొల్యూషన్ అని ఇంతమంది భయపడేవాళ్ళు, ఇప్పుడు అలా ఏం లేదు. టోటలీ మనకి పొల్యూషన్ అనేది నాన్ పొల్యూషన్ ఇదంతా.
ఓకే. ఇంకేమున్నాయండి మీ సైట్ దగ్గర?
సైట్స్ ఇక్కడ మనకి ఏంటంటే మీరు చూసుకుంటే విలేజెస్ కూడా కొద్దిగా మీరు బయట మన బౌండరీస్ కనుక బ్యాక్ మీకు విలేజెస్ కనిపిస్తున్నాయి.
ఓకే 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 అలాంటి హౌసెస్ కనిపిస్తున్నాయి, రైట్.
సో మనకి ఇన్వెస్ట్మెంట్ పరంగా ఎలాంటి ప్రాబ్లం లేదు, మంచి ఇన్వెస్ట్మెంట్ అది.
మీ సైట్లో ఎలాంటి డెవలప్మెంట్స్ ఇచ్చారు? అంటే ఎల్పి నెంబర్ వచ్చిందా?
యా, ఎల్పి నెంబర్ కూడా వచ్చిందండి. ఇది బ్రౌచర్ అండి.
యా ఓకే. రేరా నంబర్ ఉందా?
ఎస్, రేరా నంబర్ కూడా ఉంది. ఇది రేరా నంబర్ అండి. ఇది వచ్చేసి ఎల్పి నంబర్.
Yeah okay. Yeah okay.
So మేము ఆల్రెడీ పర్మిషన్స్ వచ్చిన తర్వాత మేము సేల్స్ చేయడం మొదలుపెట్టామండి. ఆల్రెడీ మేము జస్ట్ లాంచ్ చేసి కూడా జస్ట్ లాస్ట్ సండే 11th launch అయింది.
Yeah okay.
మంచిగా సేల్స్ అయినాయి. ఆల్మోస్ట్ 40% సేల్స్ కూడా అయిపోయినాయి తొందరగా. అండ్ ఎక్స్పెక్ట్ చేయలేదు మేము ఇంత తొందరగా సేల్స్ అయితే అని కూడా.
అంటే సైట్ డెవలప్మెంట్స్ ఏం ఏం చేస్తున్నారు?
మీకు బీటీ రోడ్స్ అయినాయండి.
Yeah okay.
Plus each and every ప్లాట్కి స్టోన్స్ కూడా వేసాము.
ఓకే, అదే కనిపిస్తుంది అక్కడ స్టోన్స్ ఉన్నాయి కదా.
యా, స్టోన్స్ వాళ్ళకి ఎవరికి వాళ్ళకి నంబర్స్ కూడా ఉన్నాయి.
Yes.
సో చుట్టుపక్కల సరౌండింగ్ మొత్తం కాంపౌండ్ వాల్ కూడా వేసేసారు కంపెనీ వాళ్ళు.
Okay ఓకే.
సో డ్రైనేజెస్ రెడీ అయిపోయింది. ఇంకా ఎలక్ట్రిసిటీ పోల్స్ కూడా వేసేసారు. చిన్న చిన్న ఏమైనా కూడా విత్ ఇన్ 15 days 30 డేస్లో అయిపోతుందండి.
ఓకే. పార్క్ అంటే పార్క్లో?
పార్క్స్ అదండి.
ఓకే.
సో పార్క్స్ కూడా కొంచెం డెవలప్మెంట్స్ ఇంకా త్వరలో అది కూడా వేస్తారు. పిల్లలకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా త్వరలో అయిపోతుందండి.
Yeah okay.
చాలా బాగుందండి సైట్ పరంగానైతే. అంటే ఏ సైట్స్, ప్లాట్ సైజెస్ ఎంత ఉన్నాయి?
Okay, thank you. ప్లాట్ సైజెస్ వచ్చేసి మనకి 150, 200, 300 అలా ఉన్నాయి. North east, north east, west facing కూడా Available ఉన్నాయి.
Available ఉన్నాయంటారు.
ఓకే అండి.